నువ్వు ఒకప్పుడు నీ ప్రతి అవసరం వైపు దేవుని వైపు చూసేవాడివి నీ కన్నులు ఎందుకంటే ఎంత ఏ పరిస్థితులు వచ్చినా నువ్వు వాటి వైపు చూడలే సమస్యల వైపు కాదు దేవుని వైపు చూసావు కష్టాల వైపు చూడాల దేవుని వైపు చూసావు అప్పుల వైపు చూడాల దేవుని వైపు చూసావు వాళ్ళు అవమానాల వైపు చూడాల దేవుని వైపు చూసావు ఈ మధ్య కాలంలో సమస్యల వైపు చూస్తున్నావు అందుకని మునగడం ప్రారంభించుతున్నావు అందుకని ఇందులో నేను వెళ్ళిపోతున్నావు నీతివంతుడి విశ్వాసం మూలముగా జీవించును లాయపడింది స్తోత్రం ఫస్ట్ ఫస్ట్లో నీకు మంచి విశ్వాసం ఏముంది కదా ఇప్పుడు ఎందుకు అల్ప విశ్వాసం నానిచ్చావు విశ్వాసం తగ్గింది నీకు భయం ఎక్కువైంది భయం ఎక్కువైతే సాతానుడు ముంచేస్తాడు నిన్ను లోకంలో సమస్యల్లో ముంచేస్తాడు ఇప్పుడు నేను గమనించండి మీరు ఆలోచించండి నువ్వెటువైపు చూస్తావు ఏసై వైపు చూస్తావా అయితే నువ్వు లోకంలో మనుకు